ఏంట్రా ఏమైందిరా?
చూడమ్మా, అది మాట మాటకి ఎదురు సమాధానం చెప్తుంది.
ఏమైందిరా ఏమంటున్నావే?
నేనేమన్నాను? మీ అబ్బాయి అన్నదానికే ఉన్నది ఉన్నట్టు సమాధానం చెప్పాను.
చూసావా అమ్మా, నీకు కూడా ఎలా ఎదురు సమాధానం చెప్తుందో?
చూస్తున్నాను, అన్ని వింటున్నాను రా. ఈ మధ్యన దాని బాగా పొగరెక్కువైపోయింది.
ఏం చూసారు, ఏం విన్నారు? మీ అబ్బాయి అమ్మాయిలతో కలిసి పార్టీలకి పబ్బులకి మాత్రం తిరగచ్చు. నేను మా ఫ్రెండ్స్తో వెళ్తా అంటే మాత్రం సీరియస్ అయిపోతున్నారు.
వెళ్తే ఏమైంది? భర్తను మర్యాద లేకుండా ఎదురు సమాధానం చెప్తావా?
అది అమ్మ, అలా గడ్డి పెట్టు. సంపాదించే మగోడికి ఎదురు చెప్తుంది. అయినా నేను మగోడిని, సంపాదిస్తాను, జల్సాలు చేస్తాను, ఎవరితోనైనా తిరుగుతాను. నీకెందుకు? నువ్వు ఆడదాని, ఒక మూల కూర్చొని ఉండు.
ఏంట్రా ఏమన్నావురా?
ఏమన్నానమ్మా, ఉన్నదే అన్నాను. నేను మగోడిని, సంపాదిస్తాను, ఏమైనా చేస్తాను.
మగోడివైతే ఏంట్రా గొప్ప? సంపాదించి జల్సాలు చేస్తే మగోడైపోడ్రా ఎవడు? ఈ కాలంలో పార్టీకి వెళ్తాం తప్పు కాదురా, ప్రతి ఒక్కరు చేసుకుంటారు. కానీ పెళ్ళైంది కాబట్టి నీ అద్దుల్లో నువ్వు ఉండాలి, దానికి చెప్పే అధికారం ఉంది. అయినా సంపాదిస్తున్నా సంపాదిస్తున్నా అంటున్నావు. ప్రపంచంలో ప్రతి ఒక్కరు సంపాదిస్తారు, నువ్వేం తోపా? నువ్వు అలా చేస్తున్నావు కాబట్టి అది అలా మాట్లాడింది. నువ్వు కరెక్ట్గా ఉంటే అది కరెక్ట్గా ఉంటుంది. ఇకనైనా ఇలా గొడవలు పడకుండా ఒకరినొకరిని అర్థం చేసుకుని సంతోషంగా ఉండండి.